హాయ్ అండి, మన ఇండియన్స్ అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? ఈరోజు నేను ఒక మంచి వీడియో చేస్తున్నాను. ఈరోజు నేను ఒక ఒక కస్టమర్ వల్ల చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డాను. చాలా బాధ వేసింది నాకు. ఆ దాని గురించి అయితే నేను చెప్పాలనుకుంటున్నాను. ముందు అది చెప్పే ముందు నేను నా దగ్గరకు వచ్చే కస్టమర్లో టైప్స్ చెప్తానమాట, వినండి. ఒకళ్ళైతే ఏం చేస్తారంటేనండి, వాళ్ళ దగ్గర జీతం ఉండదు. వాళ్ళు ఏం చేస్తారంటే ఏదైనా వస్తువు కొనాలనుకుంటారు. వచ్చి సిస్టర్ ఇదెంత అదెంత, ఇప్పుడు నా శాలరీ రాలేదు, శాలరీ రాగానే వచ్చి కొంటాను అంటారు. అందులో తప్పు లేదండి, నేను దాన్ని అస్సలు తప్పు పట్టను. ఎందుకంటే ఏదెంత రేటు ఉన్నదో తెలుసుకొని తర్వాత వచ్చి కొనుక్కోవడం తప్పు కాదు కదండి. అప్పుడు నేనేం చేస్తానంటే అన్నీ మంచిగానే చెప్తాను, అన్నీ మంచిగా చూపిస్తే ఇది ఎంత రేటు పడుతుంది భయ్య, నీకు కావాలనుకుంటారా, ప్రాబ్లం లేదు, ఎప్పుడు వచ్చినా సరే అదే రేటుకి ఇస్తాను అలాగని చెప్తాను. వాళ్ళు కూడా హ్యాపీగా వెళ్ళిపోతారు. ఇంకొక టైప్స్ ఉన్నారండి. ఎలాగా, ఇక్కడ రేట్లు ఎంత ఉన్నాయి, బయట రేట్లు ఎంత ఉన్నాయి, అక్కడ రేట్లు ఎంత ఉన్నాయి, అక్కడ రేట్లు ఎంత ఉన్నాయి అన్నీ కనుక్కొని ఎక్కడ తక్కువకుంటే అక్కడ వస్తారు. అది కూడా తప్పులేదండి, ఎందుకంటే ఒక రూపాయి తగ్గితే ఎక్కడైనా సరే వాళ్ళకి ఆనందమే కదా. అందు గురించి వాళ్ళని కూడా పక్కన పెట్టేయండి. ఇంకొకరు వస్తారు, ఎలా అంటే ఇది సిస్టర్ ఇదెంత అదెంత అలాగని చూపించమని ఒక పది ఐటమ్స్ పదిహేను ఐటమ్స్ చూపించాక మాట్లాడకుండా వెళ్ళిపోతారండి. అలాంటి వాళ్ళ మీద నాకు వస్తుంది కోపం, చాలా కోపం వస్తుందండి. అది తప్పండి, అలా చేయకూడదండి. ఒకవేళ మీకు చూడాలనిపించింది సిస్టర్ నేను చూస్తాను సిస్టర్, నాకు నచ్చితే కొనుక్కుంటాను, లేదంటే తర్వాత వస్తాను అంటే ప్రాబ్లమే లేదండి. అది తప్పే కాదు, ఎవరైనా చేసేది అదే. ఇలాంటి వాళ్ళని పక్కన పెట్టండి. ఈరోజు అసలనే ఏం జరిగిందన్న చెప్పాలంటే నిజంగా నాకు భలే భలే బాధ అనిపిస్తుంది, భలే కోపం వస్తుందండి. ఈరోజు నేను పొద్దున్న డ్యూటీకి వచ్చానండి. పొద్దున్న పొద్దున్న డ్యూటీకి వచ్చినప్పుడు అంటే నార్మల్గా మార్నింగ్ వేరే వాళ్ళు ఓపెన్ చేస్తున్నారు. ఉదయం ఎనిమిదిన్నర నుంచి ఒంటి గంట దాకా ఒక భయ్య, బంగాలీ భయ్య ఉంటాడో, వాడు ఓపెన్ చేస్తున్నాడు. వాడికి బోనీ అయిపోయింది, అది వేరు. నేను వచ్చిన తర్వాత బోనీ అవ్వ నాకు అయ్యిందే, నేను ఎప్పుడు వస్తే నాకు అయ్యిందే బోనీ అని అనుకుంటాను అనమాట. అయితే ఒంటి గంటకు వచ్చిందండి. ఒంటి గంటకు వచ్చి ఐదు గంటల దాకా బోనీ కూడా అవ్వలేదండి. ఎప్పుడు అలా జరగలేదు, ఈరోజు అలా జరిగింది. నాకు చాలా అంటే చాలా హెడేక్ వచ్చేసిందండి. ఎందుకంటే సేల్స్లో ఉన్నప్పుడు సేల్ అవ్వకపోయినా సరే ఇప్పటికీ కూడా ఆ హెడేక్ అలాగే ఉన్నదండి. ఎందుకంటే ఈరోజు కొంచెం నేను ఏంటంటారు, ఫాస్టింగ్ టైప్లో ఉన్నాను, కానీ ఫాస్టింగ్ కాదులేండి, తిన్నాను పూర్తిగానే, కానీ లైట్ ఫాస్టింగ్ అనమాట. దానివల్ల హెడేక్, అందులోనే ఇంకా వాళ్ళు వచ్చి ఇంకా నాకు హెడేక్ రప్పించారు. అది ఏం ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు పొద్దున్నే కస్టమర్ లేరని నేను బాధపడుతున్నాను కదా, బాధపడుతున్నప్పుడు అప్పటికే ఐదు అయిపోయింది. ఐదు అయిపోయాక వెయిట్ చేస్తున్నానండి. ఐదు అయిపోయాక వెయిట్ చేస్తున్నాను. వెయిట్ చేశాక ఒక కస్టమర్ అయితే వచ్చారు. ఆ కస్టమర్ వచ్చాక ఏమైంది అనుకుంటున్నారు, అతను ఏమన్నారంటే కొత్త మొబైల్ అనమాట, ఏ థర్టీ సిక్స్ ఇప్పుడు కొత్తగా వచ్చింది, అప్డేటెడ్ వెర్షన్ అనమాట. దానికోసం అన్నీ చెప్పమన్నా, డీటెయిల్స్ అన్నీ చెప్పు సిస్టర్, నాకు మొబైల్ అర్జెంటుగా తీసుకోవాలి అలాగని అన్నాడు. అప్పుడు నేను ఏమనుకున్నాను తెలుసండి, పొద్దు నుంచి ఎదురు చూస్తున్నందుకు ఒక్కసారి బడా కస్టమర్ వచ్చాడని చెప్పి నేను ఇంకా ఆనంద నా ఆనందానికి అవధులు లేవండి. అవధులు లేక ఓ తెగ లోపల లోపల సంతోషపడిపోయాను అనమాట. దేవుడా యేసయ్య నువ్వు ఉన్నావు దేవుడా, నన్ను కరుణించావు అలాగని చెప్పి అలాగని చెప్పి ఏదో ఇవ్వకపోతే దేవుడు లేడని కాదండి, మనసులో అలాంటి ఆ ఫీల్ వచ్చేస్తుంది కదా. అయితే ఏ థర్టీ సిక్స్ ఎంత సిస్టర్ అంటే, ఇప్పుడు బయట అందరూ అన్ని ఐటమ్స్ కలిపి అంటే మొత్తం అడాప్టర్, కవర్, గ్లాస్ అన్నీ కలిపి తొంభై దినాలు ఇస్తున్నారు. కానీ నేను ఇప్పుడు తొంభై దినాలు చెప్తే ఎంత ఏమైనా తగ్గించి సిస్టర్ అంటే, సర్లే నేను ఏం చేస్తానంటే అడాప్టర్, కవర్, గ్లాస్, బ్లూటూత్ కూడా ఇస్తాను, ఎనభై ఆరు దినాలకి ఇస్తానని చెప్పానండి. ఎనభై ఆరు దినాలకి ఇస్తానంటే ఓకే సిస్టర్ బాగుంది, ఎన్ఎఫ్సి పనిచేస్తుంది అంటే ఎన్ఎఫ్సి పనిచేస్తుంది, ఫైవ్ జీ మొబైల్ మొబైల్ ఇప్పుడు వచ్చిన అప్డేటెడ్ వెర్షన్ అది, లుక్ కూడా చాలా బాగుంది, అమోలెడ్ డిస్ప్లే ఉన్నది అన్నీ చెప్పాను. అన్నీ చెప్పాక thank you sister మంచి ఫోన్ చూపించారు. అలాగని చెప్తే అన్నీ అయిపోయిన తర్వాత okay last final eighty six అంటే ఓకే ఎయిటీ సిక్స్ పర్లేదు సిస్టర్ అలాగని అన్నాడు. అనగానే అమ్మయ్య పోలే బోని అయిపోతుంది అలాగని చెప్పి బిల్ వేయడానికి వెళ్తున్నాను. వెళ్ళాను, బిల్లు వేస్తున్నాను. బిల్లు వేస్తున్నటప్పటికి చెప్పకుండా వెళ్ళిపోయాడండి. అసలు ఏం చేయాలండి, నాకేం అర్థం కాలేదు. ఒక నిమిషం నా బుర్ర బ్లాక్ అయిపోయింది. అసలు అన్నట్లకి ఓకే అన్నాడు, బిల్లు వేసేయమన్నాడు, చెప్పకుండా ఎందుకు వెళ్ళిపోయాడు? అంటే నేను ఖాళీగా కూర్చున్నానని నన్ను ఏమైనా ఆడించడానికి వచ్చాడా, లేదంటే తనకేమైనా మైండ్ ఏమైనా పని చేయట్లేదా, లేకపోతే ఏం ఆలోచిస్తున్నాడు అసలు నాకు అర్థం కాలే. కొంతమంది ఎందుకండి ఇలా ఆలోచిస్తారు అంటే వాళ్ళకి మైండ్ ఉండదా? అంటే నేను ఇప్పుడు వెళ్ళి వాళ్ళని ఇబ్బంది పెడితే వాళ్ళు బాధపడతారో లేదో తిట్టుకుంటారో అని ఏం ఉండదా? నేను ఎంతో ఆశతో బోని అవడానికి వచ్చింది, అలాగని ఎదురు చూసిన లాస్ట్లోని అన్నీ ఓకే చెప్పేసి అన్నీ చేసి బిల్లు దగ్గరికి వెళ్ళిపోయి బిల్లు ఎలా కొట్టేటప్పటికి చెప్పా చేయకుండా వెళ్ళిపోతే దాని అర్థం అసలు అతను ఏమనుకున్నాడని నిజంగా ఆరు గంటల దాకా, ఐదు నుంచి ఆరు గంటల దాకా నాకు మెంటల్ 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 లేచిపోయిందండి. తర్వాత కానీ అలా లేచిపోయిందే కానీ తర్వాత మంచి కస్టమర్లు వచ్చారు. ఈరోజు నిన్నటి మీద ఈరోజు సేల్ బాగా జరిగింది. అంటే నాకు ఆయన ఇరిటేట్ చేసినా సరే నాకు ఈరోజు పర్వాలేదు దేవుడి దయ వల్ల. అందుకే వీడియోలో నిన్ను అవుతూ చెప్తున్నాను. ఒకటండి, ఒక మనిషిని ఎప్పుడు మనం ఇబ్బంది పెట్టకూడదండి. వీలైనంత మటుకి ఎవరికైనా వీలైతే హెల్ప్ చేయాలి కానీ ఒకరిని ఇబ్బంది పెట్టకూడదండి. అంటే నేను అనుకునేది, ఒకవేళ నేను తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. ఇప్పుడు ఎవరైనా సరే, ఇప్పుడు మేము ఇక్కడ పని చేస్తున్నామంటే మాకున్న ప్రెషర్ మాకుంటుంది, మీకున్న ప్రెషర్ మీకుంటుంది. కానీ మీ దగ్గర ఉన్న ప్రెషర్ అంతా మా దగ్గర తీర్చాలంటే అవ్వదు, మా దగ్గర ఉన్న ప్రెషర్ మీ దగ్గర తీర్చాలంటే అవ్వదు. ఇప్పుడు సేల్స్లో ఉన్నాము అంటే మీరు ఎంత కడిగితే అంతకి ఇస్తున్నామంటే అది ఇంకా తగ్గుతుంది అని అర్థం కాదండి. ఆ రేటుకి ఇప్పుడు ఒక కస్టమర్ మేము వదిలేసుకున్నాం అనుకో, ఆ రేటుకి అది రాదని అర్థం. అదే కనుక ఒక కస్టమర్కి మేము ఇచ్చామనుకో ఎంతో కొంత ఏంటి, ఇప్పుడు షాప్ పెట్టుకున్న తర్వాత నువ్వు దినారు దినారు ఫాయిదా రాకుండా ఎవరు పెట్టుకుంటారండి? ఇప్పుడు ఒక షాపు, దాని మెయింటైన్కి మొత్తం సామాన్లు, ఒక సాలరీకి ఇచ్చే ఇద్దరు మనుషులు ఎలా వస్తుందండి? మేము మీకులాగే కష్టపడాలి. ఇప్పుడు మీరు ఎక్కడో కష్టపడి డబ్బులు మాకిస్తే వాళ్ళు కష్టపడింది మీరు కష్టపడింది మాకు జీతం కింద ఇస్తున్నారు అంతే కదా. ఇప్పుడు మీరు కొనుక్కుంటున్నారు, మీరు కొనుక్కున్న తర్వాత అది తీసుకొని అందులో ఏమైనా ప్రాఫిట్ వస్తే మాకు ఇస్తున్నాడు అంతే కదా. జీతం జీతం ఇవ్వాలి కదా. అది ఆలోచించండి కొంచెం ప్లీజ్ అండి. నేను ఏమైనా తప్పుగా మాట్లాడాను అనిపిస్తే కనుక సారీ. కానీ ఒకటి మెయిన్ ఏంటంటే ఏ ఏ షాప్ వాళ్ళని, ఒక మొబైల్ షాప్ అనే కాదు, బట్టల షాప్ అయితే ఇంకా దారుణం. అలాంటి వాళ్ళని అసలే ఏడిపించకూడదు. ఎందుకంటే ఆ బట్టలన్నీ మడతెట్టేటప్పటికి వాళ్ళకి చాలా అంటే చాలా నీరసం వస్తుంది. ఇప్పుడు మేము మాట్లాడి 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 మాకు హెడేక్ వస్తుంది. ఇంకోటి వచ్చి తీసుకుంటాడని మనసులో అంత హ్యాపీ పెట్టుకొని తీసు మీరు తీసుకుంటేనే కదండి మాకు కూడా జీతం వచ్చింది. అది కూడా ఆలోచించండి. ఎంతో హ్యాపీగా ఉన్న మమ్మల్ని ఒకసారి ఏంటది మీరు తర్వాత వస్తానని చెప్పినా నష్టం లేదు, అలా చెప్ప చేయకుండా వెళ్ళిపోతే చాలా బాధగా ఉంటుంది. ఇంకోటి వచ్చి ఏ పని లేకుండా వచ్చి ఇరిటేట్ చేస్తే ఇంకా బాధగా ఉంటుంది. ఇంకొకటి మీకు డబ్బులుంటే ఇంకొకరు వచ్చారండి, వాళ్ళు ఎలాగనుకుంటున్నారు, అన్నీ మాట్లాడి అన్నీ చేసి ఇది కావాలి అది కావాలని చెప్పి డబ్బులు లేవంటండి, డబ్బులు నాకు వస్తాడంట. అది ఎలా అవుతుంది? ఇప్పుడు మీకు డబ్బులు లేవ డబ్బులు లేవని చెప్పి మేము ఎలాగా ఫ్రీగా ఇవ్వగలుగుతాము? అది పక్కన పెడితే ఇంకొకరు వస్తారు, నాకు వాచ్ కావాలి, లేదంటే ట్యాబ్ కావాలి, ఫోన్ కావాలి. నాకు కాదు, వేరే వాళ్ళకి గిఫ్ట్ ఇవ్వాలి.
నాకైతే నేను ఎక్కువ రేటెడ్ కొనుక్కుంటాను, వాళ్ళకి కాబట్టి నువ్వు ఫ్రీగా ఇవ్వాలి. ఎలా కుదురుతుందండి? ఇప్పుడు ముప్పై దినాలు ఫోను పదిహేను దినాలకి ఇరవై దినాలకి రాదు కదా. వాళ్ళు ఏమంటారు, నాకైతే నేను కొనేసుకుంటాను ముప్పై అయినని, కానీ వేరే వాళ్ళకి కదా అంతెందుకు అంటే వేరే వాళ్ళకి నువ్వు కొంటున్నావని చెప్పి మా ఓనర్ మాకు ఫ్రీగా తెచ్చిస్తున్నాడా? అది ఆలోచించుకోండి. ఎవరినైనా నొప్పించుంటే sorry. Please like, share, subscribe. Bye bye.